ys vivekanda reddy case మలుపుల మీద మలుపులు తిరుగుతోంది. ఏకంగా దర్యాప్తు అధికారిపైనే పులివెందుల పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. అయితే ఆయన హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడంతో కేసు ఇంకెలాంటి టర్న్ తీసుకుంటుందో అనే ఉత్కంఠ నెలకొంది.
వైఎస్ వివేకా హత్య కేసులో ట్విస్టులపై ట్విస్టులు వెలుగులోకొస్తున్నాయి. ఇప్పటికే రకరకాల మలుపులు తిరిగిన ఈ కేసులో ఇప్పుడు మరో మహా ట్విస్ట్ చోటు చేసుకుంది. వివేకా కుమార్తె సునీత, అల్లుడు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డితో పాటు ఏకంగా వివేకా హత్య కేసు దర్యాప్తు అధికారిగా వ్యవహరించిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పై పులివెందుల పిఎస్లో కేసులు నమోదు కావడం ప్రకంపనలు సృష్టిస్తోంది. పులివెందుల కోర్టు ఆదేశాలతో స్థానిక పోలీసులు 2 రోజుల క్రితం ముగ్గురిపై ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ క్రమంలోనే సునీత, రాజశేఖర్ రెడ్డి సిబిఐ అధికారి రామ్ సింగ్కు రిజిస్టర్ పోస్టు ద్వారా 41A కింద నోటీసులు పంపారు. పులివెందుల కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసినట్లు నోటీసులో పేర్కొన్న పులివెందుల పోలీసులు అభియోగాలపై విచారణకు రావాలని స్పష్టం చేశారు. ఇక వివేకా హత్య కేసులో తప్పుడు సాక్ష్యం చెప్పమంటూ సిబిఐ ఎస్పీ రామ్సింగ్, వివేకా కుమార్తె, అల్లుడు రాజశేఖర్ రెడ్డి తనపై ఒత్తిడి తెచ్చారని 2021 నవంబర్లో పులివెందుల పోలీసులకు ఫిర్యాదు చేశారు
Car garage network, great. Claim cover, great. Price, wait wait wait, वाह, प्राइस भी great. Tata AIG car insurance, trusted नाम, फैंटास्टिक काम।
వివేకా పిఏ కృష్ణారెడ్డి. అయితే పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదంటూ 2021 డిసెంబర్ 28న పులివెందుల కోర్టుని ఆశ్రయించారు కృష్ణారెడ్డి. ఈ క్రమంలోనే తాజాగా డిసెంబర్ 8న పిటిషన్ను విచారించిన పులివెందుల కోర్టు కేసు నమోదు చేయాలంటూ పోలీసుల్ని ఆదేశించింది. అనంతరం జనవరి 4న తుది నివేదిక దాఖలు చేయాలని పోలీసులకు స్పష్టం చేసింది. దాంతో పులివెందుల అర్బన్ పోలీసులు ఈ నెల 15న సిబిఐ ఎస్పీ రామ్సింగ్, సునీతారెడ్డి, రాజశేఖర్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఇక కోర్టు ఆదేశాలతో వివేకా హత్య కేసుపై దర్యాప్తు చేసిన మొదటి, రెండో సిట్ బృందాల దగ్గరున్న వివరాలు, క్లూస్ టీం దగ్గరున్న ఆధారాలతో పాటు సంఘటనకు సంబంధించిన వీడియో ఫుటేజ్లను ఛార్జ్షీట్లో పొందుపరుస్తూ కోర్టుకు సమర్పించారు పులివెందుల పోలీసులు. 27 మంది సాక్షుల వాంగ్మూలాల్ని కూడా కోర్టుకు అందజేశారు. ఇదిలా ఉంటే ys vivekanda reddy హత్య కేసుకు సంబంధించి జమ్మలమడుగు కోర్టుకు వెళ్లారు సిబిఐ అధికారులు. హైకోర్టులో వేసిన క్వాష్ పిటిషన్ కాపీలను సిబిఐ అధికారులు జమ్మలమడుగు కోర్టుకు సమర్పించారు. నాటి సిబిఐ విచారణ అధికారి రామ్సింగ్, వివేకా కుమార్తె సునీత, రాజశేఖర్ రెడ్డిపై పులివెందుల కోర్టులో పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారని, ఆ కేసును క్వాష్ చేయాలని ముగ్గురు హైకోర్టును ఆశ్రయించారంటూ ఆ కాపీలను జమ్మలమడుగు కోర్టులో అందజేశారు సిబిఐ అధికారులు. జమ్మలమడుగు మెజిస్ట్రేట్ ప్రస్తుతం పులివెందుల కోర్టుకు ఇన్ఛార్జ్ కావడంతో సిబిఐ అధికారులు ఆ కోర్టులో కాపీలు అందజేశారు. మొత్తంగా వైఎస్ వివేకా హత్య కేసు మరో కీలక మలుపు తిరిగింది. విచారణ అధికారిపైనే కేసు నమోదు చేయడం, వాళ్లు ఆ కేసును క్వాష్ చేయాలని కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో వివేకా మర్డర్ కేసు ఇంకెలాంటి టర్న్ తీసుకుంటుందో చూడాలి.